రసజ్ఞులైనటువంటి మిత్రులందరికీ Dual Tone Singer శుభ స్వాగతం పలుకుతోంది. అందరికీ శుభ శుభోదయం. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1962వ సంవత్సరంలో నిర్మితమైన ఖైదీకన్నయ్య అనే చిత్రం కోసం ఆచార్య ఆత్రేయ అందించినటువంటి గీతానికి శ్రీ ఎస్ రాజేశ్వరరావు గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గానకోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు 10 సంవత్సరాల ఒక చిన్న బాబుకి జీవిత సత్యాలని వివరిస్తూ పాడిన అత్యద్భుతమైన పాట. తీయ తీయని తేనెల మాటలతో తీస్తారు సుమా గోతులు నమ్మవద్దు. అలనాటి పాటలలో మనం గమనిస్తే ఎన్నెన్నో జీవిత సత్యాలు మణిమాణిక్యాల్లా ఆ పాటల్లో మనకి మెరుస్తూ ఉంటాయి. అటువంటి చక్కని పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
తియతీయనితేనెలమాటలతో తీస్తారు సుమా గోతులు నమ్మవద్దు. తెలియని చీకటి తొలగించి వెలుగిచ్చేది చదువే సుమా మానవద్దు. తీయ తీయని తేనెల మాటలతో తీస్తారు సుమా గోతులు నమ్మవద్దు. తెలియని చీకటి తొలగించి వెలుగిచ్చేది చదువే సుమా మానవద్దు. దొంగల చేతికి దొరకనిది, దానము చేసిన తరగనిది. దొంగల చేతికి దొరకనిది, దానము చేసిన తరగనిది. పదుగురిలో నా పరువును పెంచి పేరు తెచ్చే పెన్నిధది. పాఠాలన్నీ చదివేస్తాను, ఫస్ట్గా నేను పాస్ అవుతా. శభాష్. తీయ తీయని తేనెల మాటలతో తీస్తారు సుమా గోతులు నమ్మవద్దు. అల్లరి చేయుట చెల్లనిది, ఎల్లకు వాడుక కూడనిది. అల్లరి చేయుట చెల్లనిది, ఎల్లకు వాడుక కూడనిది.
ఏడువరాదు ఏమనరాదు, ధీరుని వలె నీ నిలవాలి. అదరను నేను బెదరను నేను, ఏది దురైనా ఎదురిస్తా శభాష్. తీయ తీయని తేనెల మాటలతో తీస్తారు సుమా గోతులు నమ్మవద్దు. బ్రతుకును బాటను కడదాకా నడిచి తోవలి ఒంటరిగా, బ్రతుకును బాటను కడదాకా నడిచి తోవలి ఒంటరిగా. ఉరుములు రాని పిడుగులు పడని నీ అడుగులే తడబడునా. పిడుగులు పడినా తడవను నేను, వడివడిగానే అడుగేస్తా శభాష్. తీయ తీయని తేనెల మాటలతో తీస్తారు సుమా గోతులు నమ్మవద్దు. తెలియని చీకటి తొలగించి వెలుగిచ్చేది చదువే సుమా మానవద్దు. తీయ తీయని తేనెల మాటలతో తీస్తారు సుమా గోతులు నమ్మవద్దు.
చూసారా, ఒక చిన్న పిల్లవాడికి జీవితం పట్ల ఏ ఏ పనులు చేయవచ్చు, ఏ ఏ పనులు చేయకూడదో తన సాహిత్యం ద్వారా సమాజానికి ఎన్నో మంచి విలువలు నేర్పిన శ్రీ ఆత్రేయ గారి పాటకి మన సంగీత సరస్వతి, మన గానకోకిల శ్రీమతి పి సుశీలమ్మ గారు అత్యద్భుతంగా ఆలపించిన ఈ గీతం గనక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ రేపటి భాగంలో మళ్ళీ మరొక మంచి ఆణిముత్యం లాంటి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు రసజ్ఞులైన మీ హృదయాలకు హృదయ.